అబ్బో, ఉరుకుతుంది అది. వర క్లోజ్ చేసిన వాళ్ళని ఆడికి పోంగా.
ఇవి చచ్చిపోవు.
ఏమన్నా కావాలా నీకు ఇంకా? అది ఆ మూలకి ఇది ఈ మూలకి పోయింది.
అంటే ఫీమేల్, మేల్ ఇటు ఉంటే ఇది ఫీమేల్,
ఆహా.
ఇది ఫీమేల్, ఇది
ఇది ఫీమేల్ అంట. ఎగ్స్ చూడండి ఎలా అసలు కరెక్ట్ ఇంకా టైం అయిందనమాట అవి పిల్లలు అవ్వడానికి. చాలా పెద్దగా కనిపిస్తున్నాయి ఎగ్స్.
ఇది మేల్,
ఇక్కడ కింద పిక్ పెట్టా చూడండి, అది ఫీమేల్.
ఇది ఫీమేల్.
ఫీమేల్ చాలా ఎక్కువ ఉన్నాయి peetalu, అన్నీ ఫీమేలే ఉన్నాయి ఆల్మోస్ట్.
దీంట్లో పిల్లలు
ఇవి అసలు వాష్ చేయడానికి చాలా కష్టం. వీటి కూరలు కొండ్లు అంటారు కదా, కొండ్లు పీకేసినా వన్ సైడ్ అన్ని కాళ్ళు పీకేసినా కూడా ఇవి ఇంకా కొరకడానికి ట్రై చేస్తున్నాయి. ఆ కాళ్ళతోనే కొడుతున్నాయి ఇవి, చాలా కష్టం ఇవి. అన్నీ పీకి పక్కన పెట్టినా కూడా కొండ్లు ఇంకా కదులుతూనే ఉంటాయి వీటివి. ఎంతసేపటికి అవి చనిపోవు అన్నమాట, అట్లనే ఉంటాయంట. ఎప్పుడు ఇవి ఈవినింగ్ టైంలో వస్తాయన్నమాట. ఈరోజు ఎందుకో మార్నింగే ఇచ్చారు 9కి.
కొడుతుంది చూడు.
మా ఆయన డ్యూటీ టైం అవుతుందని ఇంక ఇవన్నీ కూడా కొంచెం కట్ చేసి ఈ కాళ్ళన్నీ పీకి ఇచ్చిపోయాడు.
కొడుతుంది కదా, దూరం పెట్టుకో, ఇటు పక్క పట్టుకో.
నేను తర్వాత ఇవన్నీ శుభ్రంగా వాష్ చేసి కూర వండాను. peetala pulusu అంటే చాలా ఇష్టం మా ఇంట్లో.
అవి మనం పారేస్తాం.
ఎప్పుడు తెచ్చినా దీన్ని చాలా ఇష్టంగా తింటారు.
పట్టుకుంటుంది అది. కొంతమంది అవి కూడా తింటారు కదా,
నేను ఇప్పటికీ 8 ఇయర్స్ అవుతుంది కానీ ఇప్పటి
ఇవి కూడా తింటారు. ఇవి వేయించుకొని
ఇప్పుడు అవి కూడా చేసినావు కదా,
వరకు దాన్ని తిన్నదే లేదు.
తింటారు,
అప్పుడు నువ్వు పారేస్తున్నావా అవన్నీ?
కానీ వండడం అయితే వండి పెడతాను కానీ తినడం అంటే అస్సలు తినను.
పారేస్తారు, వేయించుకొని తింటారు అని.
ఈ పీతల చారు నెక్స్ట్ వీడియోలో ఎలా సింపుల్గా టేస్టీగా చేశానో చూసేయండి.
సగం ఇస్తాడు, ఎందుకైనా సగం ఇస్తాడు.